అబ్బా ఎవర్రా ఈ పిట్ట, మస్తు బంద వస్తుంది. మెల్లగా దగ్గర పోయి గోకుదాం. మీరు ఏ కాలేజ్?
నేనా కాలేజా? నా పేరు రైకల రాజమణి.
అదేంటి మీరు రైకల వ్యాపారం చేస్తారా ఏంది?
మా ఊరు రాజంపేట దగ్గర రాసుకుంటా రాసుకుంటా.
అరే మా అమ్మమ్మ వాళ్ళ ఊరు కూడా రాసుకుంటా పక్క పంటే వేసుకుంటా వేసుకుంటా. నా పేరు కోకల కుమరయ్య అంటారు. ఇల్లు బ్యాచులర్. నిన్ననే జస్ట్ ఇరవై ఒకటి దాటి ఇరవై రెండులో పడ్డా, ఫుల్ ఫ్రెష్. పంతులమ్మ బాగా పిటపిటలాడుతుంది. అబ్బా సరిగ్గా టైంకి వస్తాడు ఈ పొట్టోడు, పానకంలో పుడక లెక్క.
ఏమ్రా కోరి, ఏమో బాగానే తయారై ఇక్కడ నిలబడ్డావు, ఎవరి కోసం?
మీ చెల్లి వస్తుందని నిలబడ్డారా? మీ చెల్లి వస్తుందని నిలబడ్డారా?
వీడు పక్క లంగగాడు, పట్టణంలో ఎవడున్న దోస్తుగాడు, నా పాసుగాడు.
ఇంకా మనిద్దరం ఇప్పుకొని మాట్లాడుకుందామా? ఇప్పుకొని మాట్లాడుకుందామా?
ఏంది ఇప్పుకోనా?
ఇంత పెద్ద లాలిపాపు పెట్టింది, మంచిగా చీకుంటా కూసో.
అలకగా దొరికితే మూలకున్న ముసలోడు కూడా మిండడై కూర్చుంటాడంటారా?